గాయస్ కావ్య కమ్మలు పోగొట్టుకున్నాడు గాయస్.
నీకైతే కొంచెం కూడా ఏమనిపించలేదు కదా పోగొట్టుకున్నాడా అని చెప్తున్నా. లేదు కదనే అన్న కూడా.
మళ్ళీ ఏడపోయినాయి కన్నయ్య? అది ఉత్త కమ్మలనే మొన్న పెట్టుకున్నావు కదా, ఏడేసినావు
ఏడపోయినా ఆ డబ్బులే పెట్టినా.
మరి? ఏ ఆ డబ్బా లేవుగా, ఆ డబ్బే లేదు అసలు. నీకు బంగారం అంటే లెక్క లేకుండా అయిపోతుంది కన్నయ్య. బంగారం అంటే విలువ లేకుండా అవుతుంది డాడీ నీకైతే. ఆ రోజు అదేందో కమ్మది అది పోగొట్టుకున్నావు, కమ్మలే లేవు ఇప్పుడు. హలో గాయస్, నేను మీ సంపత్. Welcome to మన యూట్యూబ్ ఛానల్ KavyaSmiley. గాయస్ ఈరోజు అయితే మేమైతే ఒక పెళ్ళికి వెళ్తున్నాము. ఎక్స్ట్రీమ్ లెవెల్ ఇస్తా వీడియో పెళ్ళిలా. మా ఫ్రెండ్ వాళ్ళ అక్క పెళ్ళి, మ్యారేజ్కి అయితే వెళ్తున్నాం గాయస్. ఇప్పుడు కావ్య అయితే స్నానం చేయడానికి వెళ్ళింది. కావ్య పైన ఒక prank చేయబోతున్నా గాయస్. ఏం prank అంటే గాయస్, కావ్య కమ్మలు అయితే దొంగతనం చేయబోతున్నా. వచ్చేసింది కావ్య కమ్మలు గాయస్, దొంగతనం చేసిన. ఇవి నేను ఒక దాచిపెట్టాలి ఇప్పుడు. దాచిపెట్టి ఏంటంటే ఎట్లా చేస్తా అంటే వీడియో, మనం పెళ్ళికి పోతున్నాం కదా కానీ ఒక వ్లాగ్ తీసుకుందాం అని చెప్పి చేస్తా. వస్తున్నట్టుంది కావ్య, వచ్చినాక వీడియో కంటిన్యూ చేద్దాం. రైట్ గాయస్, కావ్య వచ్చేసింది గాయస్. కావ్య చూడరి, పెళ్ళి అనగానే కథం.
ఎందుకు పెట్టినవే?
మనం ఒక చిన్న వ్లాగ్ తీసుకుందాం ఈరోజు గైస్. పెళ్ళికైతే వెళ్తున్నాము. క్రేజీ అంటే క్రేజీ, ఫుల్ ఎంజాయ్ చేస్తాం అనుకో ఈరోజు. మేడం గారు మబ్బు ముఖంది నీ జల్దీ రెడీగా కన్నయ్య. టైం ఎంత అవుతుంది? టైం ఎంత అవుతుంది అంటే అమ్మ 12:30.
సరే
కానీ గైస్ నా కొత్త చెప్పులు నేనేమనుకున్నా కానీ రెడీగా రా.
నేనేముంది నువ్వు వేరప్ప జుట్టు ఆరుతూనే లేదు ఇంకా.
బా పంది ముఖం పంది పందిది గాయస్. ఎటైనా పోదామంటే ఇల్లు మొత్తం అంగడి అంగడి చేస్తుంది, రెడీ కాదు ఏం లేదు. ఇప్పుడు
ఎప్పుడు చూడండి ఏమన్నా ఉందా ఈడ?
ఇంతసేపు అన్ను ఉండే తీసేసింది. ఇప్పుడు 12:30 అవుతుంది. ఇప్పుడు రెడీ కామంటున్నా. ఎంతసేపు అవుతుంది? 12:30, 1:30, 2:30, 3:30, 4, 5:30 అవుతుంది గాయస్ ఇక రెడీ కానీ.
ఇంకా 10:30 అయ్యేదా?
ఫ్యాన్ ఆఫ్ చేయవా, ఫ్యాన్ ఆఫ్ చేయవా? కొత్త చీర చేస్తుంది ఇప్పుడు.
నువ్వు అన్నీ ఊపి అట్లా.
గాయస్ కావ్య సామాన్లు చూపిస్తా గాయస్. ఇగో కింద మొత్తము దీని నిండా ఇక సామాన్లు ఇవన్నీ. ఇది మొన్నటిదాకా కావ్య షాప్ పెడదామని కొనుక్కుంది, కాకపోతే అన్నీ అన్నీ వాడుతుంది. ఏమనే ఎట్లున్నాయి చూడురి. ఏంది కన్నా ఇవన్నీ గాజుల షాప్లోకి వెళ్ళి ఎత్తుకొచ్చినావారా?
ఇప్పుడు నేను ఏం చేయాలి చెప్పు?
ఏం చేస్తావు రెడీగా? అవన్నీ వేసుకుంటావు ఏంది ఇప్పుడు కొంప తీసి?
డ్రెస్ వేసుకోవాలా?
ఎవరైనా పెళ్ళి పోయేటప్పుడు డ్రెస్ వేసుకుంటారా? ఏ కూర్చుంది అమ్మవారు, అన్నీ ఏరుతుంది ఇక. గవ్వి కాదు, ఫస్ట్ రెడీగా శారీ కట్టుకోవా, అట్లనే ఉంటావా?
ఫస్ట్ అన్నీ సెట్ చేసుకున్నాక కట్టుకుంటా.
ఈ సెట్ చేసుడు ఏందో, ఈ కట్టుడు ఏందో. మీ ఇళ్ళలో కూడా ఇట్లనే ఉంటాయి గాయస్, కమ్మలు, గాజులు, బొట్టులు, గిట్టులు. అయితే వాళ్ళు ఏం పెట్టనీయదు ఇక, ఓన్లీ అవన్నీ జ్యువెలరీకి సంబంధించినవి ఆ కింద మొత్తం ఏరియా.
ఇసొంటి కమ్మీద ఇంకొకటి
గా కమ్మలు ఎందుకు మరి? ఓయ్ అవ్వెందుకు?
పెట్టుకో.
గోల్డ్ పెట్టుకో.
ఇప్పుడు గవ్వెందుకు?
ఏ పెట్టుకో డాడీ, అందరు ఏమనుకుంటారు గోల్డ్ ఈ అమ్మలు ఏమనుకుంటారు?
అందరి గురించి మనకేంది?
గాయస్ ఎప్పుడు గోల్డ్ కమ్మలు ఉంటాయి కానీ గోల్డ్ కమ్మలు పెట్టుకునే పెట్టుకోది బిత్తేది. మా అమ్మ సొక్క తిడుతుంది ఇప్పుడు కన్నే, నువ్వు ఆ కమ్మలు పెట్టుకుని ఉంటే తిడుతుందిరా. చెప్తే డాడీ తిడుతుంది. ఆ కమ్మలు పెట్టుకొని జుట్టు వేసుకో ఫస్ట్, లేట్ అవుతుంది, నేను పోతా సప్పుడేక పోతున్నా.
బ్యాంగిల్స్ వేసుకోవాలి ఫస్ట్. ఇంకా
ఇది చూడు గైస్, ఇప్పుడు అన్ని నేను ఎప్పుడు అయినా అమ్మవారు ఇప్పుడు వచ్చింది స్నానం పోయి గంట సేపు రిస్తుంది నన్ను, ఇద్దే అంటది అద్దే అంటది. వేస్ట్ ముఖం దానా, వేస్ట్ ముఖం దానా. గంట సేపు ఎత్తది ఇప్పుడు ఇక.
గంట సేపు కాదు, రెడీ కావద్దా? నీ లెక్క ఒక షర్ట్ పాయింట్ వేసుకొని దువ్వుకుంటే అయిపోతుందా?
మరి ఏముంది,
ఇప్పుడు ఈ జుట్టు చిక్కుంది కదా అంటే నేను కారైనా ఆడలేదు, తల నొప్పి వస్తుంది నాకు.
నాదే గైస్ చైన్. ఇటువంటి లడ్డు చేంజ్ చేయించుకోవాలని ఆశ ఎప్పటి నుండో. ఇంత లడ్డుది బంగారంది చేపియాలి. గైస్ కమ్మలు పెట్టుకుంటలేదు ఇంకా, అవి తీస్తే అవి ఉన్నాయి. అయిపోయిందా? ఇప్పుడు 20 నిమిషాలు అవుతుంది రెడీ కమ్మలు బట్టి. మళ్ళీ ఇంకేం చేస్తున్నావు?
కమ్మలు పెట్టుకోమన్నాము,
పెట్టుకో బంగారి.
దానం చెయ్యది.
అయ్యో, అన్నీ పడుతున్నాయి.
కానీ మన తాళం చేయి వీడియో చూస్తారు కానీ మళ్ళీ ఎవరైనా దొంగలు పడతారు అమ్మ.
ఏంది? ఏంటిది విరిగిపోతుందమ్మా.
రింగ్ అశో ఇరిగిపోయింది.
ఆడబెట్ట.
ఇది ఏడ పెట్టుకుంటారు కానీ ఈ ఆడోళ్ళు అయితే కొన్ని ఐటమ్స్ దేనికి యూజ్ చేస్తారో కూడా అర్థం కాదు, అట్లుంటాయి.
అబ్బా, బాక్స్ లేదు కమ్మలది.
ఏం బాక్స్? ఓకే,
ఊకో ఏంది ఊకో, ఇగో లే చూడ. నేను ఇల్లునే పెట్టినా కదనే, ఆ లోపల దాంట్లో పెట్టినా లేదు.
ఎల్ల పెట్టినావు? ఏ హాల్లోనే ఉంటుంది చూడే.
సూతులే నువ్వు
నాకు ఇది ఎట్లుంది చూడవా? నాకు
చూడు పడ్డాయి.
అమ్మలు ఎటు పోతే
నేను ఇళ్ళనే పెట్టిన బాక్స్ లా. ఇంకా చూడమంటే గివి చూస్తావు ఎందుకు? నేను అడిగిందండి మరి అవన్నీ చూస్తా పేపర్స్ అన్నీ.
ఏ చూస్తున్నా కనబడతలేదు. పేపర్స్ ఉందేమో చూస్తున్నా. ఏమైంది?
నేను అల్లనే పెట్టినా, అల్లనే పెట్టినా,
ఇళ్ళనే పెట్టినావా అసలు? ఆ బిరువులో కింద పెట్టినావా?
నేను ఇల్లనే పెట్టింది,
ఈ చీరల కింద ఏమైనా పెట్టుకున్నావా చూస్తున్నా.
ఎల్ల పెట్టలేదు.
మంచిగా చూడు డాడీ, అన్నీ ఉంటాయి.
లేవే జరుగులే లే, బట్టలన్నీ వేస్తలే, అవన్నీ డబ్బలే.
ఎందుకు నీ అవ్వ మరి ఎందుకు తీసినావు అన్ని? ఇప్పుడు అన్నీ తీస్తుంది, అన్నీ నాతోనే వేపిస్తుంది ఊరికే. కమ్మలు ఓ దింకుంది, ఇంకేతులు దింగుతుంది. అల్లనే చూసుకో మంచిగా ఉన్నాయో. నా మీదకైతే ఒర్రనికి వస్తుంది కయ్యా కయ్యా. గాయస్ కావ్య కమ్మలు పోగొట్టుకున్నాడు గాయస్.
నీకైతే కొంచెం కూడా ఏమనిపించలేదు కదా పోగొట్టుకున్నాడా అని చెప్తున్నా.
ఇవన్నీ తీసిడ వాడు తెంగింది.
అవన్నీ ఎందుకు తీస్తున్నావు ఇప్పుడు?
దేవులాడొచ్చు కదా అబ్బా, ఇప్పుడు వీడియో పట్టుకొని చూస్తున్నా, దేవులాడక.
ఇదో ప్రూఫ్.
ఏంది ప్రూఫ్? ఈడ పోయినా టెన్షన్ అవుతుంటే చూస్తా ఉన్నా ఇంకా పట్టుకొని.
ఆ బీరువాలో చూడు డాడీ, అదేమో కవర్ ఉంది, ఏం కవర్ ఆడా?
కవర్ కాదు ఇది పీస్. నేను ఇలానే పెట్టింది, నువ్వే చెప్పు.
ఏమైనా డాడీ మళ్ళా?
నేను చిన్న బాక్స్లో పెట్టి పెట్టిన.
ఏ బాక్సు?
రెడ్ కలర్ బాక్స్ ఉంటుంది గింతది.
ఏదో బంగారం వస్తుంది బాక్స్, ఆ బాక్సా? షా,
ఈ చీరలలో ఎందుకు ఉంటుంది? అయినా నేను ఇట్లా పెట్టనే పెట్టలే.
మళ్ళీ ఏడ పోగొట్టినావు డాడీ? ఈ బీరువాలకి ఉందా కింద?
లేదు కదనే అల్ల కూడా.
మళ్ళీ ఏడ పోయినాయి కన్నయ్య? అది ఉత్త కమ్మలనే మొన్న పెట్టుకున్నావు కదా, ఏడేసినావు
ఏడవైనా ఆ డబ్బులనే పెట్టినా.
మరి? ఏ ఆ డబ్బా లేవుగా, ఆ డబ్బే లేదు అసలు.
నేను అల్లనే పెట్టి పెట్టినా. నేనేం చేసుకుంటా చెప్పి ఇంకా నాకమ్మలు నేనేం చేసుకుంటా?
మంచిగా వాళ్ళు ఎల్లున్నాయో.
లేవే.
బీరువా లెక్క పెట్టిన కమ్మలు ఏడిపోతాయి కన్నయ్య?
మరి నేను ఇల్లనే పెట్టినా అంటే నేనేం చేసుకుంటా చెప్పి ఇంకా నాకమ్మలు నేనేడ వాడేసుకుంటా?
మరి ఎటు పోయినాయి అవి? మరి ఎటు పోయినాయి అవి? కాళ్ళు వచ్చినాయా వాటికి ఏమన్నా?
నేను అల్లనే పెట్టినా, ఇంకెళ్ళ పెడతారో పెట్టే ప్లేస్లో పెట్టినా నేను ఎప్పటికీ.
గాయస్ కావ్య కమ్మలు పోగొట్టుకుంది అని అంటే నేను పెట్టిన ప్లేసులనే పెట్టినా అంటది. అవన్నీ తీసి కింద వేసింది ఈడ. కమ్మలు పోయి బీరువాలు ఉండే అంటే ఈడ ఈ కవర్లో, కవర్లు ఉంటే లేవు అంట. మరి ఏడేసిందో ఏమో మెంటల్ది. మంచిగా గుర్తు తెచ్చుకోకన్నా ఏడున్నాయో.
నేను అల్లనే పెట్టినా
అంటే నువ్వు ఆ రోజు ఎప్పుడు పెట్టుకున్నావు లాస్ట్ అవి? లాస్ట్ ఎప్పుడు పెట్టుకున్నావు డాడీ?
మొన్న పండుగకి.
పండుగ రోజు ఎప్పుడు తీసినావు? తెల్లారి తీసినావా? ఆ రోజు పెట్టుకున్నావా? ఆ రోజు తీసినావా?
తెల్లారి తీసి బీరువాలోనే పెట్టినా నేను. ఏడు పోవచ్చు.
ఇల్లు మొత్తం ఆగం ఆగం ఎట్లా చేసింది చూడు.
మరి దొరుకుతలేవంటే ఆగమాగమంటే ఎందుకు అబ్బా దొరుకుతలేవు నాకు?
గా సెల్ఫ్లలో పెట్టినావా?
నేను ఎల్ల పెట్టలే, నేను అల్లనే పెట్టినా.
అవి దులుపు, అవి దులుపు, అవి దులుపు,
ఇప్పుడే దులిపినా కదనే.
మళ్ళీ దులుపు ఒక్కొక్కటి ఒక్కొక్కటి. ఆ రోజు ఏ చీర కట్టుకున్నావు నువ్వు?
నేను చీర కట్టుకోలే, చీర కట్టుకున్నా మళ్ళీ తెల్లారి డ్రెస్ వేసుకున్నా. నేను తీసిన చీరకు తడితే ఒకటి తడుతుంది, ఇంకొకటి ఉండాలి కదా పోతే.
నీకు బంగారం అంటే లెక్క లేకుండా అయిపోతుంది కన్నయ్య. ఇది ఏం కవరు?
నా డ్రెస్సులు ఉన్నాయి అలా.
ఇలాగినుందా? బంగారం అంటే విలువ లేకుండా అవుతుంది డాడీ నీకైతే. ఆ రోజు అదేందో కమ్మది అది పోగొట్టుకున్నావు, కమ్మలే లేవు ఇప్పుడు.
నువ్వు ఆ వీడియో బంద్ చేసి దేవులాడు రాదబ్బా, వీడియో పట్టుకొని నిలబడ్డావు గింత రంది లేకుండా.
చూస్తున్నా నేను కూడా,
ఏది వీడియో పట్టుకొని చూస్తున్నావు దేవులాడక?
ఏదైనా కనబడుతుందేమో అని ఇలా చూస్తున్నా డాడీ. లేట్ అవుతుంది.
ఊరుకో, ఇప్పుడు కమ్మలు ముఖ్యమా నీకు పెళ్లి ముఖ్యమా? పెళ్లి మనం పోతే ఏం ఆగిపోదు, అర్థమవుతుందా?
ఏమనుకుంటారు డాడీ పెళ్ళి?
ఏమనుకుంటారు నువ్వు మరి? అక్కడ కమ్మలు దొరుకుతలేమంటే పెళ్లి పెళ్లి అని అంటావు.
మళ్ళీ వచ్చినాక దూరాడుకుందాం కదా.
నీకు కొంచెం కూడా ఏమన్నా అనిపిస్తలేదా అబ్బా?
మరి నీ ఏం చేయాలి ఇప్పుడు? ఏడ పోగొట్టుకున్నావు?
మరి కమ్మలు దేవుడు ఆడుకోవాలి ఫస్ట్, కనుక పెళ్ళికి పోదాం పా అని అంటావు.
ఏడపోయినాయి మరి?
కమ్మలు పోతే పోతామా కానీ పెళ్ళికి పోవాలట పెళ్ళికి. నేను ఆ బాక్సులో పెట్టిన, బాక్సులో పెట్టి అలా పెట్టిన.
ఇదేనా బాక్స్ అది?
తీసి ఎందుకు అబ్బా అట్లా షోలు చేస్తున్నావు నువ్వు? తీసుకొని ఇంకా దొరికిందని బట్టలు అన్ని వాడు మళ్ళీ తీసుకున్నా అని చెప్పకుండా షోలు చెప్తున్నావు, షోలు చెప్తున్నావు.
షో షో గైస్, బట్టలు అన్ని ఎట్లా వేసింది చూడు, ఆగం ఆగం అవుతుంది. ఏడుపు ముఖం పెట్టింది దెబ్బకు. చీరలు అన్ని ఎట్లా వేసినావు చూడు. ఇప్పుడు ఇవన్నీ ఓడిమని చెప్తారు గాయస్ అంటారు కదా, నాకు చీరలు లేవు, నాకు డ్రెస్సులు లేవు అంటారు కదా.
నువ్వే మర్చేయాలి ఇప్పుడు, నువ్వే మర్చేయాలి.
చూడు ఎన్ని చీరలు ఉన్నాయి, ఎన్ని డ్రెస్సులు ఉన్నాయి, ఇవన్నీ ఆమె ప్రతి ఒక్కటి ఒక్కొక్కటి 5-6 వేల చీర అవన్నీ.
నీకు కొంచెం కూడా ఏమనిపిస్తలేదు అబ్బా? మరి అవన్నీ నేను అంతగానో దేవులాడుతుంటే బీరువాలా
రియల్గా పోతే నువ్వు ఎట్లా ఫీల్ అవుతావా అని చూసిన. ఏమనుకున్నావు కానీ రియల్గా పోయినాయి అనుకున్నావారా?
మరి అనుకోరా నేను పెట్టిన కాడ లేకపోతే?
మేము దొంగలు పడ్డారు అనుకున్నావు ఎట్లా? సంపత్ గాడు ఇంట్లో పెద్ద గజ్జి దొంగ.
<laughs>
లేట్ అవుతుంది కానీ కానీ గాయస్, వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేసి చెప్పండి.
ఏ, ఇప్పుడు ఇవన్నీ ఎవరు మడత పెడతారు?
నువ్వేం మాట్లాడుకో, నాకేం సంబంధం, నాకేం సంబంధమే.
మరి ఎవరు మడత పెడతారు? ఇవన్నీ ఇప్పుడు నువ్వే మడత పెట్టు.
గాయస్, వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేసి చెప్పండి. కావ్యని ఇలా ఏడిపించాను కూడా చెప్పండి. ఇవన్నీ ఇప్పుడు కావ్య మడత పెట్టుకుంటుంది, మనకైతే ఏం సంబంధం లేదు. చిల్ల రైట్, బాయ్.